జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ 2025 సంవత్సరంలో సింహరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ సంవత్సర కాలంలో ఒక ముఖ్యమైనటువంటి మూడు అంశాలను పరిశీలన చేసి ఆ మూడు అంశాలకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా మనం కొన్ని ప్రేమకు సంబంధించినటువంటివి మాస ఫలితాల్లో కానీ తర్వాత వేరే కొన్ని వీడియోల్లో మనం తెలియపరిచేటప్పుడు రాశి ఫలితాలను బట్టి ఆధారం చేసి చెప్పేవి కొన్ని ఉంటాయి. కానీ ఈ సంవత్సర కాలంలో మనం కాస్త అప్డేట్ చేసి ముఖ్యంగా కొన్ని విషయాలలోనే ఇలా ఉంటుందని నిర్ధారణ చేయడానికి గల కారణం ఏమిటంటే, ఈ సంవత్సరం రాశిని నక్షత్రాన్ని రెండుని అనుసంధానం చేస్తూ ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కొన్ని లోపాలని, విభేదాలని ఏ ఏ అంశాల మీద ఎక్కువగా ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తాయనే దాన్ని మనం పరిశీలనలో తీసుకొని తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు సింహరాశి వారికి మఖా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, తర్వాత ఉత్తరా నక్షత్రం 1వ పాదం కలిగిన వారు. ఇలా ఈ నక్షత్రాలు ఈ పాదాలని సింహరాశి కలిగిన వారికి ఈ 2025 విశ్వసనామ సంవత్సర కాలం ముందు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని ఉంటుందనేటటువంటి పూర్తి పరిశీలన చేసిన తర్వాత ఈ విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. 2025 మార్చి 29 వరకు క్రోధినామ సంవత్సరం ఉంటుంది. తర్వాత 30వ తారీఖు మార్చి ఉగాది నుండి శ్రీ విశ్వసనామ సంవత్సరం మనకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరం నుండి మనం పరిశీలించిన మూడు అంశాలు ఏంటంటే, మొదటిగా ప్రేమకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారికి ఈ 2025 సంవత్సరం తమ ప్రేమను వివాహం వరకు తీసుకెళ్లేటటువంటి వేలో వాళ్ళకు అనుకున్న కార్యక్రమాలు జరుగుతాయా? ఈ 2025 అనేటువంటి విశ్వనామ సంవత్సరంలో వాళ్ళ ప్రేమకు సంబంధించి పెళ్లి వరకు ఫలించేటటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అనేది ఒకటి. ఇక రెండో అంశము, గతంలో విడిపోయినటువంటి ప్రేమికులకి ఈ సంవత్సర కాలం ఏ విధమైనటువంటి సమాధానం చెబుతుంది? ఈ విశ్వసనామ సంవత్సరము ఈ విడిపోయినటువంటి ప్రేమికుల మధ్య వాళ్ళ కలిగినటువంటి బాధకి, వాళ్ళ కలిగినటువంటి గాయానికి ఎటువంటి మందు పెడుతుంది? ఈ సంవత్సర కాలంలో వారికి వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, బాధలు ఏమిటి? తర్వాత ప్రజెంట్ ప్రేమికులకి ఈ 2025 సంవత్సరంలో ప్రేమికుల మధ్య ఏ విధమైన సమస్యలు వస్తాయి, ఈ సంవత్సర కాలం హెచ్చరించేటటువంటి హెచ్చరికలు ఏమిటి, వాళ్ళ ఇరువురు మధ్య ఏ ఏ విషయాల పట్ల తగు జాగ్రత్తగా ఉండగలిగితే ప్రేమికుల మధ్య సమస్యలు రాకుండా ఉంటాయనే దాని గురించి ఈ మూడు అంశాలని మనం పరిశీలన చేసి తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు అంశాల్లో మీరు కాస్త ప్రశాంతంగా వినగలిగితే విషయం అంతా పూర్తిగా కూడా మీకు అర్థమవుతుంది. ఈ సింహరాశి కలిగినటువంటి వారికి మార్చి 30వ తారీఖు విశ్వసనామ సంవత్సరం నుండి మొదలుకొని ఆగస్టు మాసము ఈ 8వ నెల వరకు కూడా ఏదైతే ప్రేమికుల మధ్య తమ ప్రేమను వివాహం వరకు తీసుకెళ్లాలనుకునేవారు గతంలో కొన్ని పరిస్థితుల వలన కుదరక, అంటే జరిగిన కాలంలో ఉద్యోగ స్థితిగతులు సరిగా లేకపోవటం వల్ల తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో వాళ్ళు చెబితే ఏమనుకుంటారు అనేది కొంతమంది, ఒకవేళ నేను ప్రేమించిన వ్యక్తి అన్ని విధాలుగా సెటిల్ అవ్వలేదు, అవనప్పుడు చెబితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, లేదంటే కులమతాలు కరెక్ట్గా కాదు, మా ఇంట్లో వాళ్ళు నేను చెప్పినా నా మాట వినరు అనే భయభ్రాంతులతో ఆగిపోయినవి కొన్ని. మరికొందరిలో ఇరువురు ప్రేమ అభిమానం అనేది ఉంటుంది, కానీ అది వివాహం వరకు వస్తుందా రాదా, వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అని ఏదైనా పెళ్లి విషయం ఎత్తరివ్వంగానే రేపు మాపు మళ్ళీ చూద్దాం, తర్వాత చూద్దాం, ఇంకొక నెల ఆగు, మా ఇంట్లో ఉద్యోగాలు రాలేదు, మా చెల్లికి పెళ్లి కావాలి, అక్కకి పెళ్లి కావాలి, ఇంట్లో పరిస్థితులు కుదరాలి, ఇంట్లో అప్పులు ఉన్నాయి, నా మీద కొన్ని బాధ్యతలు ఉన్నాయి అని స్త్రీ కానీ పురుషుడు కానీ ఇలా చెప్పుకుంటూ ఆపుతూ వచ్చినటువంటివి కొన్ని. సరే, ఏదేమైనప్పటికీ ఈ ప్రేమ అనేది కొంతమందికి కాలేజీలో మొదలైందే కానీ, ఉద్యోగం దగ్గర మొదలైందే కానీ, తర్వాత కొంతమంది ఏదైతే సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, ఈ గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉద్యోగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, బంధువుల దగ్గర, మిత్రుల్లో, వాళ్ళ రిలేషన్లో పరిచయమైనటువంటి ప్రేమలు అవి కొంతమందికి సంవత్సరాల తరబడి కూడా రిలేషన్లో ఉండి లాంగ్ కాలంలో జర్నీలో ఉంటూ కూడా ఆ ప్రేమని వివాహం వరకు తీసుకెళ్ళటానికి ధైర్యం సరిపోక బాధపడేటువంటి వారు ఎవరైతే ఈ తరహా సంబంధించిన వారు ఉన్నారో, మీకు ఈ మార్చి మాసం నుంచి విశ్వసనామ సంవత్సరం ఉగాది నుండి కూడా నేను చెప్పినట్టు ఆగస్టు వరకు కూడా మీ జీవితాలకి ఒక ఏదైనా ఒక ముగింపుకి సంబంధించిన అంశం, మీ ఇరువురు మధ్య ముడిపడేటటువంటి అంశాలు, గతంలో కుటుంబీకులు కాస్త అటు ఇటుగా ఉన్నా, కొంచెం కోపతాపాలు ఉన్నా వాళ్ళని కన్విన్స్ చేసి మీ వివాహాన్ని కాస్త ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ రూట్ని క్లియర్ చేసుకునేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం వరకు మీకు చాలా బాగా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరంలో మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అవతల వారు ఏదైతే కాస్త గొడవ పెట్టుకుంటూ వస్తున్నాయో దానికి సంబంధించి ఒక క్లారిఫికేషన్, అంటే పూర్తిగా మీకు వివాహం మూడు ముళ్ళు పడేటటువంటి యోగము, వివాహానికి సంబంధించిన రూట్ క్లియర్ అయ్యేటటువంటి దారి ఉంది. కానీ అది ఒకవేళ కొంతమంది మనసులో ఒక రకమైనటువంటి బుద్ధి పెట్టుకుని కాస్త ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తూ, కాసేపు ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ, మన తెలిస్తే దాన్ని బాధపడతారని ఇష్టం లేకపోయినా మన కోసం ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్న విధానాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా మీకు ఆ ఫుల్ స్టాప్కి సంబంధించిన వాటికి కూడా క్లారిఫికేషన్స్ అయ్యి మొత్తానికి ఆ సంబంధించినటువంటి సమస్యకు ఒక ఎండ్ ఆఫ్ తగిలేటటువంటి పరిస్థితి మీకు ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటుంటే ఇంకా మీరు దాన్ని డిలే చేసుకోవటం, పొడిగించుకోవటం, ఇంకాస్త ముందుకు వెళ్ళటం, దానివల్ల ఇంకా సమస్యలు పడే ప్రయత్నాలు ఉంటే ఆపుకొని ఈ సమయాలలో ఆ ప్రశ్నకి సమాధానం ఎత్తుకొని కథని సుఖాంతం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది ఒకటి. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, విడిపోయినటువంటి వారు కలిసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయి అంటే, వీరికి మార్చి ఏప్రిల్ మాసం నుండి మొదలుకొని ఆగస్టు సెప్టెంబర్ వరకు, ఏప్రిల్ మాసం 1వ తారీఖు నుండి సెప్టెంబర్ 30వ తారీఖు వరకు కూడా ఏదైతే వీరు గత కొంతకాలంగా ప్రేమ సమస్యలు ఇబ్బంది పడి ఒక వ్యక్తిని దూరం అయ్యి, స్త్రీ కానీ పురుషుడు కానీ దూరం అయ్యి వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే గతంలో ఫలించలేదో అవి ఈ సమయకాలంలో, అంటే కొంతమంది విడిపోయినటువంటి వాటిలో ఒక్కొక్కరు ఇరువురు మధ్య గొడవపడి వారి వ్యక్తిత్వాలు నచ్చక అండర్స్టాండింగ్తో ఒకరినొకరు ఇష్టం లేకుండా మనసు ఇరిగిపోయి విడిపోతేనేమో వాళ్ళకి పెద్దగా దాని మీద ఆలోచన వారి గురించి బాధపడదు. పలానా వాళ్ళను ఇష్టపడ్డామంటే వాడు మంచోడు కాదు, ఆమె మంచిది కాదు అని ఇలా వాళ్ళ మనసుకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చిరాకు కలిగో ఇష్టం పోయో దూరం అవుతారు కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా వాళ్ళు బాధపడేటటువంటి పరిస్థితి ఉండదు. అలా కాకుండా చాలా కాలం లవ్లో జర్నీలో ఉండి వారికి ఇంకొంత ఒక సంవత్సరమో ఒక ఉద్యోగమో స్థితిగతో వస్తే వివాహానికి ముందుకు వెళ్ళొచ్చులే అనేటటువంటి స్థితిలో ఇష్టపడినటువంటి వాళ్ళు ఒక్కొక్కసారి పురుషుడికి ఉండేటటువంటి మనస్తత్వం స్త్రీకి ఉండదు, స్త్రీకి ఉన్నటువంటి మనస్తత్వం పురుషుడికి ఉండదు. ఇరువురు ప్రేమికుల్లో ఇద్దరు సమసమానంగా ప్రేమించుకోవడం అనేది చాలా అరుదు. కానీ ఇరువురులో ఒకరు బలంగా తమ లేకపోతే జీవించలేమనే స్థితిలో ఒకరు ప్రేమలో ఉంటారు, మరొకరు కాస్త మెచ్యూరిటీతో ఉన్నప్పటికీ కలిసి బతకాలన్న ఆలోచన ఉన్నా కూడా కాస్త అంత కుడి చేయి ఎడమ చేయగా ఉన్నటువంటి ప్రేమలో ఏదైతే వారు లేకపోతే బతకలేమనేటువంటి బలంగా మైండ్లో పెట్టుకుని కొన్ని గుర్తులు, వారితో కలిసి బతకాలన్నటువంటి ఆలోచనలు, కొన్ని ప్రశ్నలకి కుటుంబీకులకి అందరికి కూడా సమాధానం చెప్పుకొని ఏదేమైనా సరే పర్వాలేదు నేను ఎట్లాగైనా వారితో కలిసి బతుకుతానని డేర్ చేసి తీరా సమస్య అంతా ఎండింగ్లోకి వచ్చే టయానికి స్త్రీ నుంచి కావచ్చు, ప్రేమికుడి నుంచి కావచ్చు, ప్రేమికుల నుంచి కావచ్చు, ఇంట్లో వాళ్ళు కుదరలేదనో, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో, కులమతాలు పడట్లేదనో, ఇంకా వేరే పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, లేదంటే నాకు ఉద్యోగం వేరే చోటకు మారిందని, నాకు కుదరదని, వేరే వాళ్ళ సంబంధం చూశారని, ఇలా మన జాతకాలు కలవట్లేదని, ఇలాగా అక్కడి వరకు తీరా ఒకరు డిసైడ్ అయ్యి అన్నిటిని తెగించుకుని అక్కడ దాకా వచ్చిన తర్వాత ఏదైతే మధ్యలో ఒకరు విడిచిపెట్టి వెళ్ళిపోతారో అక్కడ విడిచిపెట్టి పోయిన తర్వాత ఆ వదిలేసినటువంటి వ్యక్తి కానీ స్త్రీ కానీ పడేటటువంటి బాధ చాలా అది వర్ణాతీతం. ఎందుకంటే ఆల్మోస్ట్ కొన్ని సరిహద్దులను దాటి దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ అవ్వాల్సినటువంటి పరిస్థితులు కుదురు లేకుండా బయటికి పోయిన వారు, వాళ్ళు పడేటటువంటి బాధ, విడిపోయిన వారు దగ్గర అవుతారా లేదనేటటువంటి బాధ. చిన్న చిన్న విషయాలకి నెలకి 10 రోజులు ప్రేమించుకొని విడిపోయిన వారు కలుస్తారా లేదంటే అవి పెద్దగా మనం పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత కొంతమంది ఏదో నాకు సరిగ్గా నాతో మాట్లాడలేదని, నా ముందు వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నారని, ఎవరైనా చెప్పుడు మాట చెబుతున్నారని అనుమానిస్తున్నారని, ఇలాంటి చిన్న చిన్నవి అవి వేరు. కానీ ఏదైనా ఒక భవిష్యత్తుకి సంబంధించి, లైఫ్కి సంబంధించింది ఒక బలమైనటువంటి ఒక స్థితిగతులు దిగినప్పుడు వారు విడిపోయినా కూడా వారి గురించి ఇంకా ఎదురు చూడటము, వారి కోసం ఇంకా తాపత్రపడటము, తర్వాత వాళ్ళని కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా, స్నేహితుల ద్వారా మాట్లాడించినా, ఫ్రెండ్స్ ద్వారా మాట్లాడించినా, వీళ్ళు ఫోన్ చేసినా కాల్ చేసినా సమాధానం లేకపోవడం, ఫోన్లో బ్లాక్ లిస్ట్లో పడిపోవటం, తర్వాత ఏదన్నా ఎంత వారి గురించి కలుపుకోవడానికి, ఎందుకంటే ఉన్న దారులన్నీ వదిలేసుకుని వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ పబ్లిక్ అయిపోయిన తర్వాత వారిని కలుపుకోవడానికి ఏ ప్రయత్నం చేసినా అవ్వకుండా ఏదైతే ఉంటుందో అలాంటి బాధపడేటటువంటి వారు, ఆ విధమైన స్థితిలో ఉన్నటువంటి వారికి ఈ సమయకాలంలో మాత్రము మీ మనసుల్లో కలిగినటువంటి గాయానికి మందు నేను చెప్పినటువంటి ఈ సమయంలో మీకు తప్పకుండా దొరుకుతుంది. ఈ విశ్వసనామ సంవత్సర కాలం ఎందు ఈ ఏదైతే ఈ సంవత్సరం ఉంటుందో మీకు రెండు దారులు, రెండు మీ మంచికే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటేంటంటే, మీ నుంచి చేయి జారిపోయినటువంటి వారు మీ విలువను తెలుసుకొని మిమ్మల్ని వెతుక్కుంటూ చేసిన తప్పును తెలుసుకొని వచ్చేటటువంటి దారి అది. తర్వాత లేదంటే వారిని మీరు మరలా తిరిగి కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో, తర్వాత వారు మీ దగ్గరికి రావడానికి మీరు కోపంతో చేసినా, బాధతో చేసినా, వారికి అర్థం అవ్వాలని చేసినా, ఆ చేసేటటువంటి పని ఫలించి వాళ్ళకి తగిన గుణపాఠం తెలుసుకొని మళ్ళీ మీ స్థితిలోకి రావటం కానీ, ఈ రెండు దారులు మీకు తప్పకుండా ఈ సమయకాలంలో సెప్టెంబర్ వరకు, ఏది ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన ప్రయత్నాలు మీరు కాస్త ఆలోచన పట్టి చేసుకోగలిగితే బాగుంటుంది. అలాగే ఈ సమస్య నుంచి కూడా మీరు ఫుల్ స్టాప్ పెడతారు, ఈ సమస్య నుంచి కూడా బయటపడతారు. ఇక పదపద్దాకులు ఈ సమస్యతో మీరు రెటిఫై అవటము, దిగులు పడటం అలాంటివి ఏమి లేకుండా ఈ సమస్య నుంచి కూడా బయటపడే పరిస్థితి జరుగుతుంది. ఇక థర్డ్ పాయింట్ అనేటటువంటిది మూడవది, ప్రేమికులకి ఎలా ఉంటుంది, ప్రేమికుల మధ్య ఏ విధమైనటువంటి పరిస్థితులు ఈ విశ్వసనామ సంవత్సరము పరిచయం చేస్తుంది అనే అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, సహజంగా ఈ సంవత్సర కాలంలో ప్రేమికుల మధ్య అన్ని విధాలుగా పాజిటివ్గానే ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో నెగిటివ్గా ఉండేటటువంటి అంశాలు ఏమిటంటే, యాక్చువల్గా ఇరువురు ఇద్దరు ప్రేమికుల మధ్య వేరే పర్సన్స్ వల్ల, వేరే వ్యక్తి వలన కానీ స్త్రీ వలన కానీ ఇరువురు మధ్య కొన్ని సమస్యలు వచ్చి వీరిని ప్రేమిస్తున్నటువంటి ప్రేమ వేరే వారి మీద పోస్ట్ పోన్ అయ్యేటటువంటి పరిస్థితి, వేరే వారి మీద డైవర్ట్ అయ్యేటటువంటి పరిస్థితి జరగవచ్చు ఒకటి.
నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, మీ ఇరువురు ప్రేమికుల మధ్య ప్రేమని మీ వ్యక్తిగతంగా అంటే మీకు మీరుగా అనుమానంతో మీకు మీరుగా పడకుండా మీరు మీరుగా పెట్టుకునే గొడవల కన్నా కొంతమంది చెప్పుడు మాటల వలన కావాలని మీ మైండ్ డైవర్ట్ చేసి మిమ్మల్ని విడదీయడానికి చేసే కొన్ని ప్రయత్నాల వలన, మధ్య వాళ్ళ మాటల వలన మీ మధ్యలో సమస్యలు కలిగే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి వారికి తావునివ్వద్దు, అటువంటి సమస్యల్ని మైండ్లో పెట్టుకోవద్దు. ఎవరి ముందైనా మన గురించి ప్రేమ గురించి కొన్ని అనుమానాస్పదమైన మాట్లాడితే అక్కడ విని అవి అక్కడ వదిలేసి మీ ఇష్టం కలిగినటువంటి వ్యక్తితో మీరు మనస్ఫూర్తిగా ఉండగలిగే మార్గం చేసుకోవాలి తప్ప అక్కడ సమస్యను చెత్తంతా తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే ఆ చెత్తంతా మీ నెత్తిన పడే పరిస్థితులు జరుగుతాయి. అక్కడ దా తెచ్చుకోవద్దు. ఇక మూడో అంశం ఏమిటంటే, అతిగమించినటువంటి గొప్పలకు పోవటము, తర్వాత కాస్త లేజినెస్గా నిర్లక్ష్యంగా ఉండటము, తర్వాత మనతో అనుకూలంగా ఉన్నారు కదా అని ఎదుటి వారితో అమర్యాదగా ప్రవర్తించేటటువంటి విధానం వలన కూడా మీ ప్రేమలో సమస్యలు రావచ్చు. కుటుంబ పరిస్థితులు కూడా కొంచెం మీకు అనుకూలంగా లేకుండా ఇబ్బందులు కలిగే పరిస్థితులు జరుగుతాయి. తర్వాత ఇంకొక అంశం ఏమిటంటే, ముఖ్యంగా ఇది గుర్తుంచుకోవాలి, ప్రేమికులలో కొన్ని కేసులు, గొడవలు, పంచాయతీలు, తర్వాత ఇలాంటి సంఘటనలు కూడా కొంతవరకు ఈ సంవత్సర కాలంలో మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా అబ్జర్వేషన్లో ఉండడము, దాన్ని జాగ్రత్తగా నడుచుకోవడం చాలా మంచిది. ఈ మూడు పాయింట్లలో మీరు జాగ్రత్తగా ఈ విధంగా ఈ అంశాలను బట్టి నడుచుకోగలిగే ప్రయత్నం చేసుకోవాలి. తర్వాత కొందరిలో జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో ఒక్కొక్కరికి సమస్యని అనుకోకుండా వారికి కలిగేటటువంటి సమస్య అంటే ప్రేమికుల్లో కొన్ని సమస్యలు కలుగుతూ ఉంటాయి. అవి ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి మనం జాతక లోపం వల్ల వచ్చేవి, జాతకంలో కొన్ని దోషాల వల్ల వచ్చేవి, ఆ తర్వాత మనం చేసిన పూర్వజన్మ కర్మ సుకృత ఫలాల వలన, కొన్ని గ్రహస్థితుల కర్మాలు సరిగా లేకపోవటం వల్ల ప్రేమికుల మధ్య సమస్యలు వచ్చేవి, అవి వేరు. వాటికి శాంతి ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న పరిస్థితులు సరి చేసుకుంటే అవి క్లియర్ అయిపోతాయి, మళ్ళీ కరెక్ట్గా పొజిషన్ నిలబడతాం. కొంతమంది చెప్పుడు వాళ్ళ వల్ల మన మైండ్ సెట్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కొంతమంది చేసేటటువంటి నష్టాల వల్ల మన బలి అవుతే వాటి నుంచి వచ్చే సమస్యలు అవి వేరు. కానీ ఈ రెండింటికి మధ్య సంబంధించింది కాదు ఇప్పుడు నాకున్నటువంటి నేను చెప్పేటటువంటి అంశం. ప్రేమికుల్లో చాలామంది ప్రేమాభిమానంగా ఉంటున్నాము, మేము ప్రేమించుకుంటున్నాము, వారు ఇలా ప్రవర్తించడం వల్ల నేను ఇలా ప్రవర్తించాను, నా మాట వినలేదు, ఇలా చెప్పారు, ఇలా చేశారు, ఈ విధంగా నాకు వ్యతిరేకంగా అయింది, ఈ విధంగా వేరే వాళ్ళు, ఇలా వారు ఏ లోపం చేయటం వల్ల నాకు ఈ సమస్య తయారైందంటే మనలో ఉన్న లోపాన్ని పక్కకు పెట్టి అవతల వాళ్ళు చేసిందే లోపం అనుకుని దృష్టిలో పెట్టుకొని మనం తీసుకున్నటువంటి నిర్ణయాల వలన కూడా సమస్యలు చాలా పెరిగి పెద్దవవుతాయి. ఎక్కడైతే ఒక వ్యక్తితో మనం కలిసి స్నేహం చేస్తున్నామో అక్కడ మనకి మెచ్యూరిటీ లెవెల్స్ హై పొజిషన్లో ఉండాలి. ఒక మాటను వస్తే ఆ మాటకి ఇక్కడ మనం తిరిగి ఒక మాట మాట్లాడగలిగితే అది గొడవ అవుతుందా, సమస్య సర్దుమణుగుతుందా అనేది తెలిసి ఉండాలి. తర్వాత సిచ్యువేషన్ని అది అనుకూలంగా లేనప్పుడు అక్కడ వాదించడం వదిలేసేసి దాన్ని సమర్థించే ప్రయత్నం చేయగలిగి ఉండాలి.
ఇంకాస్త వీలవుతే ఆ సమస్యను ఇంకొంచెం పోస్ట్ పోన్ చేసి అవతలకు వాయిదా వేసే ప్రయత్నం చేసుకోవాలి తప్ప, అలా కాకుండా చాలా మందిలో ఈగోలు బయట పెట్టి మాటకు మాట అనేసి గొడవలు పెట్టుకొని సమస్యలు చూసుకొని, ఎప్పుడైతే సమస్య మొదలవుతుందో కోపంతో బాగానే మాట్లాడతాం, పక్కకి వెళ్ళిన తర్వాత అయ్యే నేను ప్రేమించిన అమ్మాయి ప్రేమించిన అబ్బాయి దూరం అయ్యాడని దిగులు పెట్టుకోవటం, దానివల్ల ఉద్యోగము, చదువు, స్టడీ, కుటుంబంలో సరిగా ఉండలేకపోవటం, మనస్థితి లేకపోవటం, దిగులు పెట్టుకోవటం, ప్రేమ పాటలు పాడటం, ఇలా ఏదేదో ఏదేదో జరుగుతూ మనిషి చూడు ఒక స్టాండర్డ్ కరెక్ట్గా లేకపోతే ఎక్కడ పడిపోతాం. దానికని ప్రేమికులలో ముఖ్యంగా మీరు మాట్లాడే విధానం, మెచ్యూరిటీ లెవెల్స్ కూడా కరెక్ట్గా ఉంచుకోవటం చాలా ప్రథమం. ఇది ఒకటి. కొంతమంది గురువు గారు మేము ఎంతో కరెక్ట్గా ఉన్నాం, మాలో ఏ తప్పిదం లేదు, అయినా కానీ మాతో కలిసి ఉండాల్సిన వారు మా నుంచి చేయి జారిపోయారు అనేటటువంటి భావాలు కూడా కొంతమంది అడగటం చూస్తూ ఉంటాం. కానీ అవేమిటంటే ఒక్కొక్కరు వారిని బలవంతంగా విడతీస్తే బాగుండదని చెప్పి వాళ్ళ ప్రమేయం లేకుండానే కొన్ని చెడు పూజలు, వశీకరణలు, మరుగు మందు లాంటివి, చెడు కార్యాలు లాంటివి చేసి మనసు మార్చడానికి కొన్ని ప్రయత్నాలు చేసి విడతీస్తారు. కానీ అటువంటి అన్ని సమస్యలు వేరే వాళ్ళ ద్వారా కలిగించినప్పుడు వాటికి మనం ఫైట్ చేసి ఆ సమస్యలు తీర్చుకోవచ్చు. కానీ మనం పోయే ప్రవర్తన విధానం సక్రమంగా లేకుండా మనకు మనం సమస్య తెచ్చుకోకూడదు కదా, అది ఒకటి. ఇంకా మీకు ఏదన్నా కొన్ని సమస్యలు ఏ విధంగా సమస్యలు జరుగుతున్నాయి, ఈ సమస్య ఎందుకు వస్తుంది అనే దాని గురించి మీరు పర్ఫెక్ట్గా మీకు ఐడియాలజీ లేకపోయినా, ఒక సమస్యని ఎలా ఇదంతా జరుగుతుందనే దాన్ని కరెక్ట్గా మీరు ఐడెంటిఫై చేయలేకపోయినా ఆ సమస్యని మీరు క్లియర్ చేసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి ముందు సమస్య మీ వలన జరుగుతుందా, లేదంటే ఏరే వాళ్ళ వలన జరుగుతుందా, ఏదన్నా అంతర్గతమైన కార్యం వలన జరుగుతుందని తెలుసుకోవాలి. ఆ సమస్య నుంచి బయటపడాలి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా అర్థం కాకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్ను మీరు సంప్రదించి కన్సిడర్ చేయగలిగితే కొన్ని సలహాలు తెలియపరచడం జరుగుతుంది, సమస్య నుంచి పరిష్కారం చేయడం జరుగుతుంది. మీరు ఎలా జీవించాలనేది కూడా మీకు ఆ సమస్య నుంచి బయటపడే మార్గం కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మీకు ముందు ముందు కూడా అనేకమైనటువంటి వీడియోలు తెలుసుకోవడానికి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.